Mahakumbh Mela లో పూసలు అమ్ముకోవడానికి వచ్చినటువంటి మోనాలిసా ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఇక మనందరికీ కూడా మోనాలిసా పిచ్ అయితే పట్టుకుంది. ఇక mahakumbh Mela గురించి వదిలేసి మనందరం కూడా మోనాలిసా గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చూసినా కూడా ఈ మోనాలిసానే కనిపిస్తుంది. ఇక mahakumbh Mela అని సెర్చ్ చేస్తే కూడా మోనాలిసానే వస్తుంది. ఇంతకీ ఈ మోనాలిసాకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది, ఇంట్రెస్టింగ్ అప్డేటు. ఇక మోనాలిసాకు సంబంధించి మరొక విషయం గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇక మోనాలిసాకు ఓవర్ నైట్ స్టార్ అయిపోవడంతో సినిమా అవకాశాలతో పాటు మరిన్ని ఆఫర్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక మోనాలిసా సెల్ఫీ కావాలంటే వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందేనా? ఇక మోనాలిసా సెల్ఫీకి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నట్లు కూడా మనకు టాక్ అయితే వస్తుంది. ఇక mahakumbh Mela mahakumbh Mela ఎంతో పవిత్రమైనటువంటి ప్లేసు. ఇక్కడికి మధ్యప్రదేశ్కు చెందినటువంటి మధ్యప్రదేశ్ ఇండోర్ ప్రాంతానికి చెందినటువంటి మోనాలిసా రుద్రాక్షమాలలు, పూసల దండలు అమ్ముకోవడానికి వచ్చింది. ఎందుకంటే ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరిగేటువంటి mahakumbh Mela జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి పదహారు వరకు కూడా జరుగుతుంది. దాదాపు నలభై కోట్ల మంది ఈ మహాకుంభమేళాకు వస్తారు. ఇక్కడ ఏదో మనం వ్యాపారం చేసుకుంటే, ఈ పూసలు దండలు అమ్ముకుంటే మనకేదో పొట్టకుట్టి కోసం పైసలు వస్తాయి. ఇక ఈ డబ్బులతో మనము మన కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు, నా తమ్ముడిని బాగా చదివించుకోవచ్చు, మా అమ్మా నాన్నను బాగా చూసుకోవచ్చని ఈ అమ్మాయి అయితే, ఈ పదహారేళ్ల అమ్మాయి మహాకుంభమేళాకైతే రావడం జరిగింది ఇండోర్ నుంచి. ఇక వచ్చింది, ఆమె పనేదో ఆమె చేసుకుంటూ ఉందన్నమాట. ఇక పూసలు అమ్ముకుంటున్నటువంటి తరుణంలో ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఆ మోనాలిసాను చూసి ఆమె అందానికి ఫిదా అయిపోయి ఆమె తేనెకళ్ళకు అలాగే ఆమె చిరునవ్వుకు ఆమె మొహాన్ని చూసి అతను మైమర్చిపోయి ఒక వీడియో అనేది తీసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉంచడం జరిగింది. ఇక ఎవరు ఈ అమ్మాయి ఇంత అందంగా ఉందని అందరూ కూడా ఆ అమ్మాయి గురించి వెతకడం ప్రారంభించారు. ఆ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ ఉందా, ఆ అమ్మాయికి మరేదైనా ఉందా, ఆ అమ్మాయి ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు అనేసి ప్రతి ఒక్కరు కూడా ఈ మోనాలిసా గురించి అయితే చర్చించుకోవడం జరిగింది. ఇక కుంభమేళాను కూడా పక్కన పెట్టేసి కుంభమేళాలో జరుగుతున్నటువంటి విశేషాలను, అక్కడ ఉన్నటువంటి వింతలను పట్టించుకోకుండా, అక్కడికి వస్తున్నటువంటి సాధువులను కూడా పట్టించుకోకుండా, అక్కడికి వస్తున్నటువంటి ప్రముఖుల గురించి కూడా వదిలేసి మోనాలిసా చుట్టూ తిరుగుతూ ఉందన్నమాట. మన మనమందరం కూడా మోనాలిసా చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మరి అంత అందంగా ఉందని కొంతమంది అంటుంటే మోనాలిసాను అదే మందము, ఈ అందమంతా కూడా మేము ఎప్పుడో చూసామని మరికొంతమంది అంటుంటే, ఇక మేకప్ లేకుండా మోనాలిసాను కనపడమని చూద్దాం, మోనాలిసా ఎలా ఉంటుందో చూద్దామని చాలామంది అంటుంటే, ఇక కొన్ని వందల వేల కామెంట్స్ అయితే వచ్చాయి మన ఛానల్లో కూడా షార్ట్ వీడియో ఉంది మోనాలిసాకు సంబంధించి. ఆ వీడియో చూస్తే, ఆ వీడియో కింద వచ్చినటువంటి కామెంట్లను చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక కొంతమంది మోనాలిసా చాలా బాగుందంటుంటే, కొంతమంది అసలు మోనాలిసా ఏం బాగుంది, ఎందుకు ఈ అమ్మాయిని ఇంత హైలైట్ చేస్తున్నారు అనేసి అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇక మన సోషల్ మీడియా ఎలాంటిదంటే, ఇక సోషల్ మీడియా ఇరువైపులా పదునున్నటువంటి కత్తి లాంటిదనమాట. నాకు ఒక మేడం గారు చెప్పారు. ఇక ఆ పదునైనటువంటి కత్తికి ఏంటంటే ఇరువైపులా కూడా పదునుంటుంది. ఇక ఓవర్ నైట్లో స్టార్ను చేస్తుంది, అలాగే ఓవర్ నైట్లో కిందకు కూడా దించేస్తుంది అనమాట. ఇక మోనాలిసాకి మాత్రం మహాకుంభమేళాలో మహా అదృష్టమే కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ఇక మహాకుంభమేళాకు వచ్చి ఈమెకు అంటే ఓవర్ నైట్లోనే స్టార్ అయిపోయి ఈమె అందానికి అందరినీ కూడా ముగ్ధులను చేస్తుంది ఈ మోనాలిసా. ఎక్కడ చూసినా కూడా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా కూడా మోనాలిసా పిచ్చి అయితే పట్టుకుందనమాట మన జనాలందరికీ కూడా. మన మనమందరం కూడా మహాకుంభమేళాను వదిలేసి ఈ మోనాలిసా చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఇకేదో ఆమె పూసలు అమ్ముకుని జీవనం సాగించేది, ఆమెకు ఒక కుటుంబం ఉంది. ఏదో పూసలు అమ్ముకుని వాళ్ళ తమ్ముడిని చదివించుకోవడానికి, వాళ్ళ అమ్మ వాళ్ళ నన్ను చూసుకోవడానికి మోనాలిసా అయితే కుంభమేళాకు వచ్చింది. పోనీ ఎలాగైనా కుంభమేళాకు వచ్చింది. ఇక కుంభమేళాలో ఆమెకు మంచి జరిగింది. ఇప్పుడు కూడా ఆమె గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆమె ఎంత పాపులర్ అయిందో ఒక్క రోజులోనే మనం చూసుకోవచ్చు. గతంలో కూడా ఇలా చాలామంది సోషల్ మీడియా పుణ్యమా అని చాలామంది పైకి రావడం జరిగింది. ఎక్కడో ఉన్నటువంటి కింద ఉన్నటువంటి వాళ్ళు పైకి రావడం జరిగింది. అందులో ఒకరే మోనాలిసా కూడా అని మనం చెప్పుకోవచ్చు. ఇక మోనాలిసాకు సంబంధించి ఇప్పుడు ఏదంటే మన దేశానికి అంటే మోనాలిసా సెల్ఫీ కోసం అంటే ఆమె పని ఆమె పూసలు అమ్ముకోలేక కూడా పోతుందన్నమాట. ఈ పాపులారిటీ వచ్చేసరికి ఏంటంటే జనాలంతా కూడా ఆమె గుమ్మికూడిపోతున్నారు. ఆమె వ్యాపారం కూడా చేసుకోలేని పరిస్థితి అయితే ఉంది. ఆమె దాంకొని ఈ మొహానికి ఇవి కట్టుకుని, ఈ పరదా కట్టుకుని తిరగాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. ఈ కుంభమేళాలో, మహా కుంభమేళాలో మోనాలిసా పరిస్థితి అలా ఉంది. ఈ నేపథ్యంలో మోనాలిసా ఒక ప్లాన్ అయితే వేసిందని, ఇక తన దగ్గరకు వచ్చేటువంటి ఫోటోలు, సెల్ఫీలు, ఇంటర్వ్యూల కోసం వచ్చేటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర, అలాగే ఆమె అంటే ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళందరి దగ్గర కూడా ఒక్కొక్క సెల్ఫీకి మనం చూస్తూ ఉంటాం. బయట నుంచి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళంటే మనకు చాలా మోజు. మనము అక్కడక్కడ కూడా ఇక్కడ బీచ్ల్లో కానీ ఇక్కడ తిరిగేటప్పుడు విదేశీయుల దగ్గర మనం ఫోటోలు దిగాలనుకుంటాం. ఇక వినూత్నంగా ఇటీవలే ఒక ఆమె మన ఇండియాకు వచ్చి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఆమె ఆమె చుట్టూ జనాలంతా గుమ్మికూడుతూ ఉంటే ఫోటోలు సెల్ఫీల కోసం మన వాళ్ళంతా కూడా ఆమె సెల్ఫీకి వంద రూపాయలు పెట్టింది. అంటే వంద రూపాయలు ఇచ్చి నాతో మీరు సెల్ఫీ తీసుకోవచ్చు అని చెప్పడంతో మోనాలిసా కూడా అదే విధానాన్ని ఇక్కడ చేస్తుందన్నమాట. ఇక మోనాలిసాతో ఇంటర్వ్యూ కానీ సెల్ఫీ కానీ తీసుకోవాలంటే వెయ్యి రూపాయలు ఇచ్చి ఫోటో సెల్ఫీ తీసుకోండి అని కూడా వారి కుటుంబ సభ్యులు చెప్తున్నట్లు కూడా మనకు టాక్ అయితే వచ్చింది. ఇక మోనాలిసాతో ఫోటో దిగాలంటే వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందే. నేను కూడా దిగాలనిపిస్తుంది, కానీ నాకు అంత ఛాన్స్ లేదు. నేను ఎక్కడో ఇక్కడ మన ఎక్కడో ఉన్నాను. నేను కుంభమేళాకి ఎప్పుడు వెళ్ళాలి, లేకపోతే ఇండోర్కి ఎప్పుడు వెళ్ళాలి, ఇండోర్కి వెళ్ళి ఆమె దగ్గర ఫోటో ఎప్పుడు తీసుకోవాలి, నాకు కూడా తీసుకోవాలని ఉంది. మీరు ఎవరైనా క్రియేట్ చేస్తే కూడా పెట్టచ్చు కావాలంటే.
ఈ మోనాలిసా పిచ్ అయితే ఇంతలా ఉందన్నమాట. ఇక ఆ విధంగా చేస్తుందని ఇక మొత్తానికి ఆమెకు, ఎందుకంటే ఈ పూసలు అవి అమ్ముకుంటూ ఉన్నప్పుడు ఆమె ఏదో అమ్ముకుంటా ఉన్నది, ఆమెకు డబ్బులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు పూసలు అవి అమ్ముకోలేకపోతుంది కదా, ఎక్కడికి పోయినా కూడా చుట్టూ జనాలు అయితే చేరిపోతున్నారు, దానివల్ల ఆమె వ్యాపారం చేసుకోలేకపోతుంది. ఇది మంచి ఆలోచనే కదా, ఒక సెల్ఫీకి వెయ్యో ఐదు వందలు తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆమెకు డబ్బులు వస్తాయి, ఆమెతో ఫోటో దిగిన దానికి మనకు ఆనందం కూడా ఉంటుంది. కాబట్టి మోనాలిసా పిచ్ అయితే మనల్ని ఇంకా వదలట్లేదు. ఎక్కడ చూసినా కూడా మోనాలిసానే కనిపిస్తుంది. నిద్రలో కూడా మోనాలిసా కనిపిస్తుంది, అబ్బా కల్లో కూడా మోనాలిసా పిచ్ అయితే అట్లుంది. ఇక మోనాలిసా ఇది ఇట్లయితే చేస్తుందని కూడా మనకు టాక్ అయితే ఉంది. ఇక ఎంతోమంది కుంభమేళాకు వస్తుంటే కూడా వాళ్ళందరినీ కూడా వదిలేసి మన వాళ్ళు మోనాలిసా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇక ఎక్కడ చూసినా కూడా మోనాలిసానే. మోనాలిసా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుందామంటే కూడా మోనాలిసా మోనాలిసానే వస్తుందన్నమాట పేరు. మనం రకరకాలుగా వస్తున్నాయి మోనాలిసాకు. అలాగే మోనాలిసాకు మరొక బంపర్ ఆఫర్ కూడా వచ్చింది. ఇక బాలీవుడ్ డైరెక్టర్లు కూడా మోనాలిసాను సినిమా ఛాన్స్ కోసం అడిగినట్లు కూడా మనకు వార్తలు వచ్చాయి. అలాగే అదెంతో కాదండి, మన రామ్ చరణ్ గారి ఆర్సీ సిక్స్టీన్ సినిమాలో కూడా మనకు ఛాన్స్ వచ్చిందని కొంతమంది అంటే, మహేష్ బాబు గారి కొత్త సినిమాలో కూడా మనకు ఛాన్స్, మహేష్ బాబు గారు రాజమౌళి గారు తీస్తున్నటువంటి సినిమాలో కూడా మోనాలిసాను తీసుకుంటున్నారట అని కూడా టాక్ అయితే వస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలీదు. ఆ మోనాలిసాకు సినిమా ఆఫర్లు అయితే వస్తున్నాయనేది మాత్రం వాస్తవం, కానీ మన తెలుగు సినిమాల్లోకి వస్తుందంట అది మాత్రం అబద్ధమని అనిపిస్తుంది నాకు. ఎక్కడా కూడా మనం వినలేదు. ఇక మోనాలిసా అయితే ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. పానండి, ఎందుకంటే ఏమీ లేనామెకి కొంచెం ఏదో దేవుడు అదృష్టం ఇచ్చినట్లు లెక్క. మోనాలిసా అయితే చాలా స్టార్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా మోనాలిసా గురించే మాట్లాడుకుంటున్నారు. మొత్తానికి ఇది మోనాలిసా గురించి. మోనాలిసా గురించి మరిన్ని విషయాల కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం మీకు వస్తూ ఉంటుంది. ఇవే కాదండి, ఇలా సోషల్ మీడియాలో ఏవైతే హైలైట్ అవుతాయో వాటి గురించి మీకు కూడా తెలియజేస్తూ ఉంటాను. అలాగే షార్ట్ వీడియోస్ని కూడా చూడండి. మోనాలిసా గురించి కూడా షార్ట్ వీడియో ఉంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.